చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు ఈరోజు మహిళల గురించి, మహిళలకు వాళ్ళు ఖర్చు పెడుతున్న ప్రభుత్వ సొమ్ము గురించి ఇష్టానుసారం వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు. మహిళల కోసం జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదట, వీళ్ళు మాత్రమే మహిళల కోసం చేస్తున్నారట. ఎవరు ఏం చేశారు, ఎవరు ఎంత ఖర్చు పెట్టారు అన్నది ఈ video ద్వారా tdp నాయకులు కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తాం. చంద్రబాబు, లోకేష్ బాబు, చంద్రబాబు అనుకూల మీడియా కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తాం. ఉచిత బస్సు అని వీళ్ళు ఏదైతే అంటున్నారో 5 ఏళ్లకి వీళ్ళు పెట్టే ఖర్చు 8,000 కోట్లు మాత్రమే. దాదాపు ఇప్పుడు 1.5 సంవత్సరం దాటిపోయింది. ఇంకొక 3.5 సంవత్సరం వీళ్ళు ఖర్చు పెట్టబోయేది 8,000 కోట్లు మాత్రమే. అదే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ చేయూత పథకానికి 19 లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు. వైఎస్ఆర్ ఆసరా పథకానికి 27 లక్షలు ఖర్చు పెట్టాడు డ్వాక్రా మహిళలకు. అదేవిధంగా రాష్ట్రంలో మహిళల కోసం 33 లక్షల మంది మహిళలకు ఇళ్ల స్థలాలు కేటాయించాడు, ఇల్లు నిర్మించి ఇచ్చాడు. అమరావతి రాజధానిలో మహిళలకు 50,000 మందికి ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చాడు అమరావతి రాజధాని నడిబొడ్డున. ఈరోజు తల్లికి వందనం పేరుతో అరాకొరాగా ప్రజల అకౌంట్లు మేము 10,000 కోట్లు వేసేసాము, 10,000 కోట్లు తల్లికి వందనం పథకానికి మేము ఖర్చు పెట్టేశాము అని వీళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి దాదాపు కూడా 48 లక్షల మందికి అమ్మఒడి పథకాన్ని తల్లి అకౌంట్లో డబ్బులు వేయటం జరిగింది. ట్రాన్స్పరెంట్గా ప్రతి తల్లి అకౌంట్లో ఒక బిడ్డకి మొదటి సంవత్సరం 15,000, రెండో సంవత్సరం 14,000, మూడో సంవత్సరం 13,000, నాలుగో సంవత్సరం 13,000 లెక్కన ఆయన 48 లక్షల మందికి ప్రజల అకౌంట్లో, మహిళల అకౌంట్లో డబ్బులు వేయటం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన దాంట్లో కనీసం మీరు 10% కూడా చేయలేదు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ మీరు ఒక్క రూపాయి కూడా విద్యార్థికి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల కోసం, విద్యార్థుల బాగోగుల కోసం 73 లక్షల కోట్లు ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. ఇదంతా కూడా ఆయన మహిళల కోసం, మహిళల యొక్క బిడ్డల కోసం జగన్మోహన్ రెడ్డి మంచి విద్య అందించాలి. కార్పొరేట్ కళాశాలలో, కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లలకు మనం అమ్మఒడి ద్వారా మరియు ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా, విద్యా దీవెన, విద్యా వసతి ద్వారా ఆయన డబ్బులు నేరుగా మహిళల ఖాతాలో వేయటం జరిగింది. మరి 2.70 లక్షల కోట్లు మహిళల ఖాతాలో వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, మీరెక్కడ?
మరో కథ, గ్యాస్ సిలిండర్ 2600 కోట్లు అన్నారు. ఆ గ్యాస్ సిలిండర్ ఎవరికి వచ్చిందో ఎవరికి ఇవ్వలేదో కూడా ఎవరికి కూడా తెలిసిన పాపం లేదు. ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. మాకు ఎప్పుడు గ్యాస్ డబ్బులు పడతాయా అని కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నారు. ఇది మీ ప్రభుత్వంలో మీరు చెప్పుకుంటున్న గొప్పల గురించి మీ కళ్ళు తెరిపియాలనే, tdp నాయకులకు chandrababu అనుకూల మీడియాకు కళ్ళు తెరిపియాలనే ఈ లెక్కలు చెప్పడం జరిగింది. 2.70 లక్షల కోట్లు మహిళల ఖాతాలో డీబీటీల ద్వారా నేరుగా డబ్బు వేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన దాంట్లో కనీసం మీరు 5% కూడా చేయలేదు, చేయబోరు కూడా. ఇది వాస్తవం.